డ్ శ్రీమతి చార్లెస్ కోమన్ రచనల రచనలు ఎడారిల నుండి నన్ను మెరుగుపెట్టిన అంబుగా చేసి తన అంబుల పొద్దులో మూసిపెట్టి ఉన్నాడు ఏషియాగ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము రెండో వచ్చినము కాలిఫోర్నియా తీరంలో పెస్కెడీరో ప్రాంతంలో ప్రసిద్ధి చెందిన గులకరాల సముద్ర తీరం ఉంది కెరటాలు తెల్లని నురుగతో నిరంతరం ఘోషపెడుతూ తీరాను ఉన్న రాళ్లపై పడుతూ ఉంటాయి చిన్న చిన్న గులకరాళ్ళు అలల మధ్య చిక్కుకొని అటు ఇటు దొర్లుతూ ఎగిరెగిరి పడుతూ ఒకదానికొకటి రాసుకుంటూ మొనదేరిన కరుకు పండలకు తగిలి అరిగిపోతూ ఉంటాయి పగలు రాత్రి విరామం లేకుండా ఈ చిత్రహింస అలా కొనసాగుతూనే ఉంటుంది అయితే దీనివల్ల ఫలితమేమిటి ప్రపంచ నలుమూలల నుండి టూరిస్టులు ఆ బీచ్ను చూడడానికి వస్తుంటారు ఆ గులకరాళ్ళను ఏరుకుంటారు వాళ్ళ డ్రాయింగ్ రూముల్లో ఆ రాళ్లను అలంకరించుకుంటారు కానీ సముద్రంలోకి చొచ్చుకు వచ్చిన గుట్ట చుట్టూ తిరిగి కొంత అవతలగా వెళ్ళండి తుఫాను తాకిడి లేక నిత్యము వెచ్చని సూర్యరశ్మిలో ఎన్నెన్నో రాళ్ళు కనిపిస్తాయి టూరిస్టులు వాటివైపు కనీసం చూడనైనా చూడరు ఇన్నేళ్లుగా ఈ రాళ్ళనెవరూ ఎందుకు ఎరుకోవడం లేదు ఎందుకంటే కెరటాల హింస నీటి అలలు కొట్టించే పల్తీలకు అవి దూరంగా ఉన్నాయి ఆ ప్రశాంతత సౌఖ్యం వాటిని ఉన్నవి ఉన్నట్టుగానే ఉండేలా చేశాయి రకరకాల వికృతమైన ఆకారాలు అందం చందం లేకుండా అవి ఉండిపోయాయి దేనికైనా పదును మెరుగు రాపిడి వల్లనే వస్తుంది మనల్ని ఎలా మెరుగుపెట్టాలో దేవునికి తెలుసు కనుక మనల్ని మలిచే పని దేవునికే పూర్తిగా వదిలేద్దాం మనం ఏం చేయాలో నిర్ణయించేవాడు ఆయనే కనుక ఆయనకు ఇష్టం వచ్చినట్టే మన ఆకారాలను సరిదిద్దడానికి ఆయనకు అధికారం ఇచ్చేద్దాం సుత్తి దెబ్బలు శిలను తొలుస్తూ హింసతో రంధ్రాలు చేసే ఉలి కృంగిపోతున్న హృదయమా అవన్నీ నా సృష్టికర్త చేతి పరికరాలి దైవ కార్యాన్ని నాలో జరిగించేవి దేవుని ఆభరణాలన్నీ స్పటికాలుగా మారిన కన్నీళ్ళే ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండురేగాక ఆమె